అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి గడువు సమీపిస్తోంది. జనవరి ఇరవై రెండున మహాద్భుత దృశ్యం ఆవిష్కృతమవుతోంది. అయోధ్యలో ఆలయంలో రాముడు కొలువు తీరబోతున్నాడు. శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠకు వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. భవ్య రామ మందిరానికి ఇప్పటికే నగిషీలు చెక్కుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా రామభక్తులు వివిధ రకాలుగా తమ భక్తిని చాటుకుంటున్నారు. ఈ క్రమంలో నేపాల్లో రామభక్తులు వేసిన చిత్రపటం ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. సీతమ్మ తల్లి జన్మభూమిగా భావించే నేపాల్లోని జనక్పూర్లో కేవలం ధాన్యాలతోనే రూపొందించిన భారీ చిత్తరువు ప్రపంచ రికార్డు నెలకొల్పేలా ఉంది. పదకొండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో రాముడు, సీత చిత్రపటాన్ని రూపొందించారు. త్రేతాయుగంలో జరిగిన వివాహ వేడుకను గుర్తు చేస్తూ మొత్తం పది మంది కళాకారులు ఈ మహాయజ్ఞంలో పాల్గొన్నారు. నేపాల్ నుంచి ఇద్దరు, భారత్ నుంచి ఎనిమిది మంది కళాకారులు కలిసి రంగభూమి మైదానంలో సీతారాముల చిత్తరువును రూపొందించారు. నూట ఇరవై అడుగుల పొడవు, తొంభై ఒకటి పాయింట్ ఐదు అడుగుల వెడల్పు కలిగిన ఈ భారీ చిత్రాన్ని రూపొందించడానికి నూట ఒక్క క్వింటాళ్ల పదకొండు రకాల ధాన్యాలను ఉపయోగించారు. చిత్రపటం నిర్మాణంలో ఎక్కడా కృత్రిమ రంగులు వాడలేదని కళాకారులు తెలిపారు. ఈ అపురూప కళాఖండాన్ని వీక్షించేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. నేపాల్లో మార్గశుక్ల పంచమి రోజున పురస్కరించుకుని జనక్పూర్ ధామ్లోని జానకి ఆలయంలో సీతారాముల వివాహ వేడుకను ఏడు రోజుల పాటు జరుపుకుంటారు. నేపాల్, భారత్ నుంచి వేలాది మంది భక్తులు హాజరవుతారు. ఈ సంవత్సరం డిసెంబర్ పదిహేడు నుంచి ఆలయంలో భారీ ఎత్తున కళ్యాణ వేడుకలు నిర్వహిస్తున్నారు.